सोने ना क्यों वो देते हमें, नैनों के वार धीमे धीमे, ऐसे ना हमको सता, नैना जो नैन से मिले, हुआ है मुझे हाय क्या, नैना जो नैन से मिले. ఆ ఆ ఆ హలో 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 అండి. ఇవాళ డిసిప్లిన్కి సంబంధించి కానీ, డిసిప్లిన్ లేకపోతే ఇంట్లో పిల్లలు, ముఖ్యంగా పిల్లలు, తర్వాత వాళ్ళ తర్వాత హస్బెండ్ ఎంత మెస్ చేస్తారు, ఎంత గ గందరగోళం చేస్తారు, ఇంట్లో ఎంత చెత్త చెత్త చెదారాలన్నీ తయారు చేస్తారు అనేది మనం దాని మీద ఫోకస్ చేసుకుని ఒక వీడియో చేసుకుందాం ఇవాళ. అయితేనండి, మనకి మనము పిల్లలకి ఏమీ నేర్పం, గారాబం బాగా బాగా గారం చేస్తాము, విపరీతమైన గారాబం చేస్తాము, వాళ్ళేమో నెత్తికెక్కి కూర్చుంటారు. వాళ్ళకి చిన్నప్పటి నుంచి కూడాను ఏంటంటే వాళ్ళు కడగగలిగిన టైం వచ్చినప్పుడు, ప్లేటు తిన్న ప్లేటు కడగగలిగిన వయసు వచ్చినప్పుడు వాళ్ళ చేత కడిగించాలి. లేకపోతే ఏంటంటే ఏ ప్రతిసారి వాడు రకరకాలుగా ఎన్నెన్నిసార్లు తింటాడు తింటాడు ఏదో చిన్న చిన్న ప్లేట్ తెచ్చుకుని తింటాడు, లేకపోతే తల్లిదండ్రులతో కూర్చుని తింటాడు. తన ప్లేటు తను కడుక్కోవాలి అనే రూల్ ఒకటి పెట్టాలి. డిసిప్లిన్ అనేది చాలా చక్కటి, చాలా చాలా చక్కటిది. చాలామంది దాన్ని వ్యతిరేకిస్తారు, కానీ నేనైతే మాత్రం డిసిప్లిన్ని బాగా నమ్ముతానండి. ఎందుకు అంటే వాడేమో చెత్త చెదారం వేసేవాడు, ఎప్పుడు కూడాను ఆ తల్లి మీద పడేస్తాడు, ఆ తల్లే కడగాలి అంటే వాడు గందరగోళం సృష్టిస్తాడు, ఆ తల్లి మాత్రం దాన్ని ఫిక్స్ చేయాలి అని వాడి ఉద్దేశం. నేను ఏం చేసినా నా నాకు పర్వాలేదు, నేను ఇది నాకు హోటల్ రూమ్ లాంటిది కాబట్టి ఏంటంటే నాకు ఉన్నవాళ్ళు సర్వెంట్లు కాకపోయినా నా తల్లిదండ్రులు, నా తల్లి, నా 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 సిస్టర్స్ వాళ్ళందరూ నాకు నాకు సర్వెంట్స్ లాంటి వాళ్ళు అనే ఒక ముద్ర పడిపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే మనం చక్కగా చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఒక డిసిప్లిన్ అలవాటు చేయాలి. పడుకున్నాడా, లేచాడా, దుప్పటి మడత పెట్టాలి, చక్కగా బెడ్ చక్కగా సర్దుకోవాలి, అదొకటి అదొకటి నేర్పించాలి. తర్వాత అన్నం తిన్నాడా, అట్లీస్ట్ అది కడగాల్సిన అవసరం లేకపోయినా పని మనిషి వస్తుంది అని అనుకుంటే కనుక అది ఆ ఆ వాష్ బేసిన్‌లో వేసే చక్కగా వాడు కూర్చున్న చోట ఆ మెతుకులు అన్ని చెత్త చెత్తగా ఎంగిలి మెతుకులన్నీ పడేస్తూ ఉంటారు ఆ టేబుల్ మీద. అట్లాగే వదిలేసేస్తారండి. ఎందుకు అంటే అమ్మున్నది కదా చేయటానికని. అమ్మ ఉన్నదని నడ్డి విరిగి చచ్చిపోతూ ఉంటుంది అది ఎన్నో రకాల పనులతో. కానీ ఏంటంటే ఈ మనిషి, ఈ తల్లి, ఈ అమ్మ అనేది చెప్పదనమాట. ఎందుకంటే చాలా నెత్తిన పెట్టుకుంటూ ఉంటుంది వా వాడిని. కాబట్టి ఏంటంటే వాడు ఇంకా తర్వాత ఇంకా చెలరేగిపోతూ ఉంటాడు. ఇట్లాంటి ఈ చెలరేగిపోవటంలో చాలా వాడికి ఫ్యూచర్లో ప్రతిదీ కంప్లైంట్ వస్తుంది. వాడు అది చేయటం లేదు, వీడు చేయటం లేదు. ఎందుకంటే వీడు బద్ధకస్తుడు, సోమరిపోతు అయిపోతాడనమాట. కాబట్టి ఏంటంటే టీచర్ల మీద కంప్లైంట్ చేస్తాడు, లెక్చరర్స్ మీద కంప్లైంట్ చేస్తాడు, ఆఫీస్కి వెళ్తే జాబ్ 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 మొదలు పెడితే ఆ బాస్ మీద కంప్లైంట్ చేస్తాడు, లేకపోతే తన కొలీగ్స్ మీద కంప్లైంట్ చేస్తాడు. ప్రతిదీ వీడి బతుకంతా కంప్లైంట్లే అయిపోతుంది అనమాట. కాబట్టి ఏంటంటే తన డిసిప్లిన్, తను తను చేసింది, తన చెత్త చెదారం వేసినవన్నీ చక్కగా డస్ట్బిన్లో పడేయటం మొదలు పెడితే వాడు చక్కగా నీట్గా వాడు చక్కగా వాడు వాడి వాడి జీవితం అంతా ఒక డిసిప్లిన్తో తయారవుతుంది. లేకపోతే వీడి వీడి అలవాట్లు చూసి వీడికి పెళ్ళైన తర్వాత ఆ పెళ్ళాం అసహించుకుంటుంది. తర్వాత ఆ పెళ్ళాం అసహించుకున్న తర్వాత నువ్వెందుకు అసహించుకుంటున్నావని వీడు నీళ్ళు నీలుగుతాడు, దాంతో గొడవ పెట్టుకుంటాడు. మా అమ్మ అంటే ఆ తల్లి నేర్పిన నేర్పుడు ఆ ఎఫెక్ట్ పెళ్ళాం మీద కూడా పడిపోతుంది అనమాట. కాబట్టి ఏంటంటే ఆ పెళ్ళాం కాస్త ఇండివిజువాలిటీ ఉన్నది, కాస్త ఒక రోషము, ఒక మానము, ఎందుకు నేను చెయ్యాలి ఇట్లాంటివన్నీ, నేనెందుకు చెయ్యాలి అని అనుకున్నదంటే మాత్రం ఇంకా వాడి జీవితం వాడి బస్సు బస్ స్టాండ్ అయిపోయినట్టే అర్థం అనమాట. వాడిని తన్ని తగలేస్తుంది. కాబట్టి ఇవన్నీ చేయ చేయకుండా ఉండాలంటే తల్లుల్లారా మీ పిల్లల్ని not only Sons, డాటర్స్కి కూడా నేర్పండి, చక్కగా నేర్పండి. వాళ్ళకి నే నేర్పితే కనుక వాళ్ళు చక్కగా వాళ్ళ జీవితాన్ని వాళ్ళు చక్కగా స చక్కదిద్దుకోగలిగే ఒక అవకాశం వాళ్ళు మన వాళ్ళకి మనం ఇచ్చిన వాళ్ళు అవుతాం అనమాట. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇవాళ రేపు టిష్యూ పేపర్స్ బాగా మన అలవాట్లోకి వచ్చినాయి. టిష్యూ పేపరు ఏదో గొప్పగా ఏదో ముక్కు తుడుచుకుని, మూతి తుడుచుకుని, చెయ్యి తుడుచుకుని, కన్ను తుడుచుకుని, ఇంకా అది తుడుచుకుని ఇది తుడుచుకుని ఏం చేస్తారంటే అది తుడుచుకున్న ఆ డర్టీ డర్టీ టిష్యూ పేపర్ ఏంటంటే అక్కడ దానిలో డస్ట్బిన్లో పడేయరు. సోఫాల దగ్గర, కుర్చీల దగ్గర, లేకపోతే ఇంకొకటి కొంత కొంతమంది అండి చెవులో కాటన్ బడ్స్ పెట్టుకుని అక్కడే పడేస్తారండి. ఎంత గలీజు అలవాట్లు అంటే ఇవన్నీ కూడాను. నేనైతే నాకు చూస్తే కనుక చచ్చేటు చావగొట్ట బుద్ధేస్తుంది అనమాట అట్లా పడేసిన వాళ్ళని. ఇదే కాదండి, వీళ్ళే కాదండి, పిల్లలే కాదండి, భర్ మగాళ్ళు కూడా చేస్తారు ఇట్లాంటి పనులే చేస్తారు. అడ్డదిడ్డమైనవన్నీ కూడాను ఆ చెత్త చెదారం కూర్చున్న చోట మొత్తం చుట్టుపక్కలంతా కూడా చెత్త పడేసేసి వెళ్ళిపోతారన్నమాట. అది ఆ ఇంటి ఇల్లాలు చచ్చి చెడి నానా నానా గడ్డి తిని అవన్నీ సర్దుకుంటూ అవన్నీ తుడిచి అవన్నీ క్లీన్ చేసి అవన్నీ మొత్తం ఆ డస్ట్లు బిన్లో వేసేసరికి దాని దాని తల ప్రాణం తోకకొచ్చేస్తుంది. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన విషయాలు. ఇవన్నీ కూడా ఏంటంటే మనము మొత్తం ఒక ఫౌండేషన్, మనకి మంచి ఫౌండేషన్ పడితే ఏంటంటే మన జీవితానికి చక్కగా పనికొస్తుందనమాట. ఆ ఫౌండేషన్ అనేది, ఆ డిసిప్లిన్ అనేది. తల్లికి డిసిప్లిన్ ఉంటే పిల్లలకి వస్తుందండి. కానీ ఏంటంటే ఆ తల్లికే లేకపోతే కష్టం. కానీ ఏంటంటే ఆ తల్లికి డిసిప్లిన్ లేకపోయిందైనా కానీ ఇదిగో ఈ న్యూసెన్స్ చేసే పిల్లలు కావచ్చు, త భర్త కావచ్చు, ఈ న్యూసెన్స్ న్యూసెన్సే కదా. అదే ఆ భార్యే అడ్డం అయిన చాకిర్లన్నీ చెయ్యాలి కదా, అది తెలుస్తుంది. కానీ ఎందుకు చేస్తున్నది, ఎందుకు జరుగుతున్నది, దీని రూట్ కాజ్ ఏంటి అనేది అర్థం చేసుకునే కెపాసిటీ ఆ మనిషి, ఆ ఆడదాని ఆడదానిలో లేదు. కాబట్టి వీటన్నిటికీ ఏంటంటే ముఖ్యమైనవి చెత్త చెదారం పడేయకూడదు. పడేస్తే నేనే అవతల పడేయాలి, అంతేగాని నేను చేసిన దరిద్రానికి, నేను చేసిన గబ్బు లేపిన దానికి నేనే దాన్ని ఫిక్స్ చే ఫిక్స్ చేయాలి కానీ ఇంకొకళ్ళ పని కాదు, నా భార్య పని కాదు, నా తల్లి పని కాదు, నా సిస్టర్స్ పని కాదు అనేది ఎప్పుడైతే పిల్లలకి, మగవాళ్ళకి కానీ మగపిల్లలకి కానీ ఆడవాళ్ళకి కానీ ఎప్పుడైతే ఈ సెన్స్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ వస్తుందోనండి, అప్పుడు వాళ్ళ జీవితాలు బాగా చాలా బాగా అవుతాయి, చక్కగా అవుతాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే ఆలోచించండి. ఈ ఇది ఎప్పుడు కూడాను మంచి అలవాట్లు ఎప్పుడు మంచిది, మంచి జీవితానికి దా దారితీస్తుందండి. కాబట్టి ఏంటంటే మీరు కూడా ఆలోచించండి. ఇవన్నీ కూడాను నాన్ సెన్స్ అనేది మాత్రము ఇట్లా చెవులో చెవులో పుల్లలు, లేకపోతే ఈ డస్ట్బిన్లో పడేయకుండా ఈ టిష్యూ పేపర్సు, లేకపోతే మా కడిగిన ప్లేట్లు ఇవన్నీ భర్త కూడాను అతనేం కడగక్కర్లా, ప్లేటు తీసుకెళ్ళి ఆ వంటింట్లోనో ఎక్కడో వాష్ బేసిన్లో పడేస్తే కడగాల్సిన వాళ్ళు కడిగేస్తారు. అంతేగాని ఏదో ఇది నాకు అవసరం కాదు, ఇది నాకు పని లేదు, నాకు అవసరం లేదు, నా పని కాదు, నేను చేయాల్సింది పని పని కాదంటే అంటే ఏంటంటే ఒక రకమైన రెస్పాన్సిబిలిటీ అనమాట. ఒక అకౌంటబిలిటీ మనం నేర్పించటం నేర్పించిన వాళ్ళం అవుతాం అనమాట. కాబట్టి ఇది ఆలోచించండి. బై అండి, లవ్ you. ఇంకో ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.